శ్రీధర్ గారు ఎట్లయితే వాళ్ళ నాన్న నుంచి నేర్చుకున్నారో, మా ఫాదర్ నుంచి, ఆయన ఫ్రీడమ్ ఫైటర్, ఆజాద్ హింద్ ఫౌజ్లో పనిచేశారు. ఆజాద్ హింద్ ఫౌజ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క ఆయన అభిమాని, అక్కడ పనిచేస్తారు. ఆయన మాకు నేర్పించింది ఒకటే, అరే బతుకున్న రోజులు బతుకుంటావు, చచ్చే రోజు చస్తావు, కానీ చచ్చినంత కాలం సత్యం మీద నిలబడరా అని చెప్పినాడు. భయపడద్దు జీవితంలో. ఆయన నేర్పించింది ఒకటే ఒక లెసన్ నాకు, జీవితంలో ఎప్పటికీ భయపడద్దు, దేనికి ఆశపడద్దు. రెండే విషయాలు, ఇంకోటి ఏం లేదు దాంట్లో. సో ఈ సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ఏంటంటే, ఎలక్ట్రాల్ బాండ్స్ మీరు బయట పెట్టండి అని. <laughs> సో ఎలక్ట్రాల్ బాండ్స్ మొత్తం మీద చచ్చుకుంటా చెడుకుంటా Reserve Bank of India electoral bonds యొక్క వివరాలు సుప్రీంకోర్టుకి ఇవ్వాల్సి వచ్చింది. అట్లా ప్రజలకు తెలిసింది, లేకపోతే మనకు తెలిసేదే కాదు. ఎలక్ట్రాల్ బాండ్ ద్వారా మొత్తం వీళ్ళు అందజేసిన డబ్బులు 16,492 కోట్లు. అందులో బీజేపీకి పోయింది 8,252 కోట్లు, కాంగ్రెస్కు పోయింది 1,952 కోట్లు, బీఆర్ఎస్కు పోయింది 1,408 కోట్లు, సో బీజేడీకి పోయింది 1,020 కోట్లు. ఇదంతా లెక్కలున్నాయి. సో వైఎస్ఆర్సీపీకి 504 కోట్లు. ఇది కాక మనం 20,000 కంటే ఎక్కువ ఇచ్చింది వాళ్ళ అకౌంట్స్ చూపించాలి. పొలిటికల్ పార్టీకి ఇచ్చిన ఫండ్స్ 20,000 కంటే ఎక్కువ వచ్చిందని, చెక్కుల ద్వారా బ్యాంకుల ద్వారా వచ్చిందని చెప్పినటువంటి డబ్బు 9,225 కోట్లు. అందులో బీజేపీకి ఇచ్చింది 4,224 కోట్లు. సో ఇది లెక్కల. ఇక్కడ ఏంటంటే మరి 33 సంస్థలు 1,750 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చినాయి. మరి ఎందుకు ఇచ్చినాయి తెలుసా అండి? ఈ 33 సంస్థలకు ఇచ్చిన కాంట్రాక్ట్ల విలువ 3.7 లక్షల కోట్లు. 3.7 లక్షల కోట్లు. ఇది మెగా ఇంజనీరింగ్ ఉంది మన దగ్గర, మన కృష్ణారెడ్డి గారు, కృష్ణావతారం నన్ను. అయితే మెగా ఇంజనీరింగ్ కోట్లు ఎలక్ట్రాల్ బాండ్ ద్వారా ఇచ్చింది. అందులో బీజేపీకి 689 కోట్లు, బీఆర్ఎస్కు 195 కోట్లు, వైఎస్ఆర్సీపీకి 37 కోట్లు. ఇది దేశవ్యాప్తంగా వీళ్ళు ఊరికే ఇయ్యలే, ఊరికే ఇవ్వలే. ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక వందల కోట్లు, వేల కోట్లు తీసుకోవాలనుకుంటే, ఎవరైనా తమ వైపు లొంగ తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే ఈడీని పంపిస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని పంపిస్తారు, లేదా సిబిఐని పంపిస్తారు. 2019లో మేఘా మీద, మేఘా కంపెనీ మీద దాడులు చేయించింది.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రికార్డ్ సీజ్ చేసుకున్నారు. ఏం సీజ్ అయింది, ఏం లెక్కలు దొరికినాయి, ఎవరికి తెలియదు, ఎవరు చెప్పరు, అంతే. దాని తర్వాత అక్కడి నుంచి వీళ్ళు బీజేపీకి కానీ మిగతా వాళ్ళకి ఇవ్వడం మొదలైంది. సో తర్వాత వీళ్లకు థానే బోర్వలి అనే ఒక సొరంగాల ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్టును ఈ కంపెనీకి ఇచ్చారు. ఈ కంపెనీకి ఇచ్చిన కాంట్రాక్ట్ విలువ ఏంటంటే 14,400 కోట్లు. ఇది ఇచ్చింది, ఇది ఎప్పుడు? 115 కోట్లు బీజేపీకి బాండ్ వెళ్ళిన 8 రోజులలో ఈ కాంట్రాక్ట్ మంజూరైంది. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టులో ఏమైందో మీ అందరికీ తెలుసు, నేను వివరాలకు పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడ కట్టాల్సిన ప్రాజెక్ట్ ఎక్కడ కట్టారు? తుమ్మిడిహెట్టి దగ్గర కట్టాల. సముద్ర మట్టానికి 110 అడుగులు ఎత్తున కట్టాల. 110 అడుగుల కిందికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి లిఫ్ట్ల మీద లిఫ్ట్, లిఫ్ట్ల మీద పెట్టి ఒక 40,000 కోట్లతోటి పూర్తయ్యే ప్రాజెక్టు ఇవాళ 1,00,000 కోట్ల పైన పెంచారు ఖర్చు. సరే, కాంట్రాక్ట్లు చేయించారు, మొత్తం అయిపోయింది. సరే, ప్రభుత్వాలు మారిపోయినాయి, ఎంక్వైరీ జరిగినాయి. ఎవరైనా చీఫ్ ఇంజనీరు? మురళీధర్రావు గారు చీఫ్ ఇంజనీర్. ఏసీబీ దాడుల్లో ఆయన వద్ద దొరికిన ఆస్తి 600 కోట్లు. అండ్ ఇంకొక ఇంజనీరు సమ్ బలరాం నాయక్, ఆయన దగ్గర దొరికిన ఆస్తి 200 కోట్లు. మధ్యలో ఇంకో ఇంజనీర్ ఉన్నాడు, ఆయన పేరు మర్చిపోయాను నేను. ఆయన దగ్గర దొరికిన ఆస్తి 400 కోట్లు. ఇది జరిగింది. ఇది జరిగితే ఇవాళ ఏమైపోయింది? పిల్లర్లు కుంగిపోయినాయి. 1,00,000 కోట్లు పెట్టిన ప్రాజెక్టు ఉంటుందా, ఊడుతుందా, ఏమవుతుంది? తెలంగాణకు ఎంత నష్టం, ప్రజలకు ఎంత నష్టం, అది భగవంతునికి తెలుసు. ఇంత జరిగితే
రెస్ట్ కాదు, they will take rest. Rest తీసుకుంటారు, అరెస్ట్ చేయరు.
సో ఇక్కడ ఇక చాలా ఇలాంటి ఒక చాలా విషయాలు అయితే ఉన్నాయి కదా, ఒక్కొక్కటి కాదు, ఒక్కొక్కటి కాదు, ఒక్కొక్కటి కాదు, మొత్తం వివరాలు వివరాలు. బారాకోట్ మధ్య 4.5 కిలోమీటర్ల సొరంగం ఏర్పాటు చేయాలి. 854 కోట్ల కాంట్రాక్ట్. ఇది బీజేపీకి 555 కోట్లు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా ఇచ్చారు. పెద్ద ప్రమాదం జరిగింది, టన్నెల్ కూలిపోయింది.
60% ఈ యొక్క కంపెనీ ప్రొడక్ట్స్ నాణ్యత లేని మందులు ఇస్తున్నారు అని వాళ్ళ రిపోర్ట్స్ వచ్చినాయి. నాణ్యత లేని అవే మందుల్ని మనం కొంటున్నాం, అది వేరే విషయం. ఇప్పుడు ఇక్కడ మన పార్థసారథి రెడ్డి గారు హెటిరో కంపెనీ, పార్థసారథి రెడ్డి గారి హెటిరో కంపెనీకి మన కేసీఆర్ ప్రభుత్వం స్థలం ఇచ్చింది. ఎన్ని కొన్ని వందల కోట్ల విలువ చేసేటటువంటి ఒక భూముల్ని కేవలం కొన్ని లక్షల లక్షల రూపాయల కోసం అవుతుందో సంవత్సరానికి 1,70,000 రూపాయల లీజుకు ఇవ్వడం అనేది జరిగింది. సరే, చాలా వివరాల్లోకి మన అవసరం లేదు, చాలా లెక్కలు ఉన్నాయి నా దగ్గర, టైం పడుతుంది. ఉద్యోగులు పనిచేస్తే ఫ్లైట్లు నడుస్తాయి. ప్రపంచంలో ఏ ఒక్క వస్తువు కానీ శ్రమ లేకుండా తయారు కాదు, అన్ని శ్రమతోటి తయారవుతాయి. శ్రమ ఇవాళ మన ఇంటికి ఒక పోస్ట్ మ్యాన్ లెటర్ తీసుకొచ్చి ఇచ్చినా కూడా ఒక శ్రమ. ఉత్పత్తి, రవాణా, పంపిణీ ఈ భారతదేశంలో సమస్తం జరిగేది శ్రమ వల్ల. కొందరి చేతిలో ఉండొద్దని రాజ్యాంగం చెప్తున్నారు. అంటే వీటి వల్ల వచ్చేటటువంటి ఒక లాభాలు కొంతమంది దగ్గర పోగుపడద్దు అని రాజ్యాంగంలోని ఆర్టికల్ 38 చాలా స్పష్టంగా చదువుకోండి ఒకసారి. ఆర్టికల్ 38 అండ్ ఆర్టికల్ 39 ఒకసారి చదవండి. కానీ ఏం జరుగుతుంది ప్రాక్టికల్గా అంటే, ఇక్కడ మేము అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతున్నామని చెప్తున్నారు. అసలు ఎంత చాలా ఘోరమైన విషయం అంటే, మేము నిజాయితీగానే ఉన్నాం, ధర్మబద్ధంగా పాలన చేస్తున్నాం, భారతదేశాన్ని రక్షిస్తున్నాం, భారతదేశం యొక్క ఈ దేశంలో హిందువుల యొక్క ప్రాణాలు మేము కాపాడుతున్నాం, హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం, ధర్మాన్ని కాపాడుతున్నాం అనేటటువంటి వాళ్ళ యొక్క పాలనలో ఇవాళ ఏమి జరుగుతుందనంటే, 2014లో ప్రధానమంత్రి గారు చెప్పారు, 60 లక్షల కోట్ల బ్లాక్ మనీ ఉంది, స్విట్జర్లాండ్ దేశాల్లో ఉంది. నేను ప్రధానమంత్రి అయితే మా బీజేపీ ప్రభుత్వంలోకి వస్తే 60 లక్షల కోట్లు బయటకు తీసుకొస్తాం. భారతదేశంలో బయటకు వచ్చిందా? అరే, ప్రాజెక్టులు పూర్తి అవుతలేవు, విద్య కార్పొరేట్ అయిపోయింది, వైద్యం కార్పొరేట్ అయిపోయింది. ఒక మధ్యతరగతి వాడు తన పిల్లల్ని చదివించాలంటే నెలకు 10,000 పిల్లల ఎడ్యుకేషన్ ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. సంవత్సరానికి 1,00,000 రూపాయలు పిల్లల ఎడ్యుకేషన్కు ఇవాళ మధ్యతరగతి వాడు ఖర్చు పెట్టాల్సి వస్తున్నది. ఇంట్లో ఎవరైనా బీమారు ఉంటే ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ లోపల మనం వైద్యం చేయించలేక అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. రైతులకు అప్పులు దొరుకుతలేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతుల ఆత్మహత్యలు విరిగిపోయినాయి, కుల వృత్తులు దెబ్బతిన్నాయి. బంగారు పని చేసేటోళ్ళు, వడ్రంగి పని చేసేటోళ్ళు, ఇంకో పని చేసేటోళ్ళు, పెద్ద పెద్ద మాల్స్ వచ్చేసినాయి, చిన్న చిన్న షాపులన్నీ దెబ్బతింటున్నాయి.
దేశం ఎటు పోతున్నది అంటే జస్ట్ గమనించండి. ముఖేష్ అంబానీ 3 ఏళ్ల క్రితం అతని ఆస్తి 8 లక్షలు ఉండే. ఇవాళ అతని ఆస్తి 9.55 లక్షల కోట్లు. గౌతమ్ అదానీ ఆస్తి కేవలం కరోనా కంటే మొదలు 69,000 కోట్లు, 69,000 కోట్లు రాసుకోండి కావాలంటే. ఈరోజు అతని ఆస్తి 8.14, 8.14 లక్షల కోట్లు. మల్హోత్రా ఆస్తి 2.84 లక్షల కోట్లు. సైరస్ పునావాలా 2.46 లక్షల కోట్లు. కుమారమంగళం బిర్లా 2.32 లక్షల కోట్లు. నీరజ్ బజాజ్ 2.32 లక్షల కోట్లు. దిలీప్ సింగ్ 2.30 లక్షల కోట్లు. అజిత్ ప్రేమ్జీ 2.21 లక్షల కోట్లు. గోపీచంద్ 1.82 లక్షల కోట్లు. సో ఇట్లా మన తెలంగాణకు, తెలుగు రాష్ట్రాలకు వస్తే మురళి ఆస్తి 91,000 కోట్లు, పిచ్చిరెడ్డి ఆస్తి 42,000 కోట్లు, బివి కృష్ణారెడ్డి ఆస్తి 41,000 కోట్లు, పార్థసారథి రెడ్డి ఆస్తి 39,000 కోట్లు, ప్రతాప్ రెడ్డి అపోలో హాస్పిటల్స్ ఆస్తి 31,000 కోట్లు, జిఎం రావు ఆస్తి 31,000 కోట్లు. సో ఇది ఒకటే ఎగ్జాంపుల్ చెప్పేసి నేను ముగించేస్తా. అజిత్ పవార్ మహారాష్ట్రలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఇప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఉండే అపోజిషన్ పార్టీలో ఉండే ఆయన స్కామ్లో ఇరుక్కున్నాడని ఈడీ అండ్ సిబిఐ తోటి ఎంక్వైరీ చేయించారు. ఏమని రిపోర్ట్ తెచ్చారు? 72,000 కోట్లు, 72,000 కోట్ల ఫ్రాడ్ జరిగింది అని ఈడీ రిపోర్ట్ ఇచ్చింది. అంతే, తెల్లారితే పార్టీ మార్చేశాడు. అయ్యా అమిత్ షా జీ హుజూర్, నువ్వు ఎట్లా చెప్తే అట్లా అన్నాడు. ఇంకేముంది, మహారాష్ట్ర ప్రభుత్వం పడగొట్టేయండి అన్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం పడిపోయింది. షిందే దొరికాడు కదా, షిందేను ఎమ్మెల్యేలను కొనుక్కున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం పడిపోయింది. అజిత్ పవార్ డిప్యూటీ సీఎం అయ్యాడు. 72,000 కోట్ల ఫ్రాడ్ చేసిండు, ఎవడి ఫ్రాడ్ చేసినా అని బీజేపీ చెప్పింది. అదే వాడు, అతడు ఇవాళ డిప్యూటీ సీఎం అయినాడు. ఏమైంది కేసు? ఎటుపోయింది కేసు? కేసు ముందుకు పోతున్నదా? పోతుందా ముందుకు? సో దయచేసి ఆలోచించండి, ఎవరు మనని పరిపాలిస్తున్నారు? ఆ పరిపాలించేవారు ఎవరి కోసం పరిపాలిస్తున్నారు? మరి వాళ్ళ పరిపాలన వల్ల ఏమవుతున్నది? ఒకటే ఒక నిమిషాన్ని చెప్పేసి నేను ముగించేస్తా. మనం వ్యవసాయ దేశం. పేద విద్యార్థులకు విద్య కావాలని చెప్పండి, పేదలకు వైద్యం దొరకాలని చెప్పండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు చెప్పండి. ఆత్మహత్యలు లేని, రైతుల ఆత్మహత్య లేని దేశం కావాలని కోరుకోండి. మహిళల మీద అత్యాచారాలు లేని దేశం కావాలని, అది దేశభక్తి అంటే. దేశభక్తి అంటే అడవులు కాపాడాలని కోరండి. కానీ ఇవాళ దేశభక్తి పేరు చెప్పుకునేటటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏం చేసినారో ఇప్పుడు మీ ముందు చెప్పారు. ఏం చేస్తున్నారో వాళ్ళు మన ముందు కనబడతా ఉంది. ఇక ఇంకా ఇప్పుడు మీకు మానవ హక్కుల